రాత్రి పగళ్ళ రహస్యాన్ని మీ హృదయాలు మౌనంగా అర్థము చేసుకుంటాయి. మీ చెవులు మీ హృదయ జ్ఞాన శబ్దాలను వినటానికి దప్పిగొంటాయి. ఆలోచనతో తెలుసుకున్నది మీరు శబ్దాలలో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. మీ కలల నగ్న దేహాన్ని మీ వేళ్లతో మీరు తాకాలని అనుకుంటారు. ఇలా మీరు కోరుకోవటం మంచిదే. మీ ఆత్మ నిగూఢమైన బావి ఊట బయటకు చిమ్మి కలరవం చేస్తూ సాగరం వైపు ప్రవహించాలి. అనంత అగాధంలోని నిధి మీ కళ్ళ ముందు ప్రకటమవ్వడం అవసరం. మీ ఆ అజ్ఞాత నిధిని తూచడానికి మీ దగ్గర తక్కడ మాత్రం ఉండకూడదు. కర్రతో లేదా పొడవైన తాడుతో మీ జ్ఞానపు లోతును మీరు చూడాలని అనుకోకండి. ఆత్మ హద్దులు లేని కొలవలేని సాగరం. నేను సత్యాన్నే చూశాను అనకండి. నేను ఒక సత్యాన్ని చూశాను అనండి. నేను ఆత్మ మార్గాన్ని చూశాను అనకండి. నేను నా మార్గంలో వచ్చే ఆత్మను చూశాను అనండి. ఆత్మ సమస్త మార్గాలలో సంచరిస్తూ ఉంటుంది. ఆత్మ ఒక గీత మీద తిరగదు, రెల్లుగడ్డిలా పెరగదు. అసంఖ్యాకమైన దళాల పద్మంలా ఆత్మ తనంతట తానే విరిసి వికసిస్తుంది. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు. అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, the prophet.
Me B V S.